Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం పామిస్ట్రీలో మార్స్ మౌంట్ గురించి తెలుసుకుందాం. మీకు తెలుసు ఈ basic life line and head line and heart line. So మీకు మౌంట్స్ కూడా తెలుసు. So Jupiter mount and Saturn mount, Sun mount and Mercury mount, and this is Venus mount and Moon mount, and this is lower Mars and this is upper Mars. So ఈరోజు వీడియోలో మనము మార్స్ మౌంట్ గురించి తెలుసుకుందాం. Lower Mars and upper Mars. So Mars mount నుంచి జనరల్గా వచ్చే రేఖలన్నీ ఒకటి రెండు పాజిటివ్ తప్ప మోస్ట్లీ వ్యతిరేక ఫలితాలు, అంటే నెగిటివ్ లైన్సే ఉంటాయి. కాబట్టి ఈ వీడియో అని జాగ్రత్తగా చివరి వరకు వినండి, ఎందుకంటే ఆ నెగిటివ్ లైన్స్ వల్ల వచ్చే ఎఫెక్ట్ కోసం నేను కొన్ని పరిహారాలు కూడా సజెస్ట్ చేస్తాను. సో ఎండ్ వరకు వినడం వల్ల మీరు ఆ యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ నుంచి ఏ విధమైన పరిహారం చేసి వాటిని పాజిటివ్గా మార్చుకోవచ్చు తెలుసుకుంటారు. So now let us start from the Mars mount. So ఇప్పుడు ఏమవుతుందంటే మార్స్ మౌంట్లోంచి మనకి ఇక్కడ ఈ బొటన వేలు నుంచి ఇక్కడ వరకు తీసేసుకుంటే ఇదంతా మనకి లోవర్ మార్స్ కింద చెప్పొచ్చు. ఇది మీకు తెలిసిందే వీనస్ అండ్ మూన్. సో ఇది లోవర్ మార్స్, ఇది అప్పర్ మార్స్. సో మనకి ఇప్పుడు లోవర్ మార్స్ తీసుకుందాం ఫస్ట్. అంటే లోవర్ మార్స్ నుంచి లైన్స్ జనరేట్ అవుతాయి, అంటే ఇక్కడ నుంచి లైన్ జనరేట్ అయ్యి మనకి ఏదైనా ఒక లైన్ సపోజ్ ఇలా జూపిటర్ మౌంట్ పైకి వెళ్ళింది అనుకుందాం. So this indicates it's a good one. అంటే మనకి ఏదైనా ఒక జాబ్ కానీ లేకపోతే మంచి బిజినెస్ కానీ ఏదైనా, అంటే మనకి ఏ ఫీల్డ్లో ఉన్నా ఆ ఫీల్డ్లో మనకి ఒక మంచి టర్నింగ్ పాయింట్, ఒక మంచి స్థితికి చేరుకునే అవకాశాన్ని ఇస్తుంది. సో ఇక్కడ నుంచి ఒక చిన్న లైన్ ఇలా వచ్చినా మనకి ఆ యంగ్ ఏజ్లో, సో because life ఇక్కడ నుంచి క్యాల్కులేట్ చేస్తాం కాబట్టి ఆ సర్టెన్ ఏజ్లో ఒక మంచి ఎడ్యుకేషన్, అంటే ఒక ఇంజనీరింగ్ కానీ డాక్టర్ కానీ ఏదైనా ఒక మంచి ఎడ్యుకేషన్ వైపుకు వచ్చే లైన్స్ కింద చెప్పొచ్చు. లేదంటే మనం ఏదైనా చూస్ చేసుకున్న ఫీల్డ్లో మనకి సక్సెస్ వచ్చి మనం అందులో సెటిల్ అయ్యే అవకాశాన్ని చూపిస్తుంది. It's like around 22, 23, 24 ఆ ఏజ్లో మనకి చూపిస్తుంది. సో ఇప్పుడు ఇది మనం ఫస్ట్ పాయింట్ చూసాం. అంటే మార్స్ లోవర్ మార్స్లోంచి లైన్ ఎప్పుడైతే జూపిటర్ మౌంట్లోకి వెళ్తుందో ఇంకొంచెం పైకి వెళ్తుందో చూసాం. సో ఇప్పుడు ఇదే లైన్ని సపోజ్ మనకి హార్ట్ లైన్ వచ్చి కట్ చేసినా ఇంకా ఏదైనా లైన్ కట్ చేసినా మనకి నెగిటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అంటే మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎఫెక్ట్ అవ్వడం, అంటే మనకు ఆత్మాభిమానం దెబ్బతినడం కానీ, లేదా మనం అక్కడ ఆ జాబ్ని వదిలేయడం కానీ, లేదంటే మనకన్నా జూనియర్ కూడా అంటే మనకన్నా తక్కువ పొజిషన్లో ఉన్నవారు మన పైన బాస్ అవ్వడం, సో ఇలాంటి నెగటివ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో వీటికి పరిహారం ఏంది మనం చివరిలో చూద్దాం. వీడియో ఎండ్లో అన్నిటికీ నేను పరిహారం చెప్తాను, సో వాటిని వినండి. So this is the first line. అంటే మీకు ఒక మంచి స్టేబుల్గా ఒక కెరీర్ వచ్చే టైంలో ఏదైనా లైన్ కట్ అయితే మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినడం అండ్ మీకన్నా తక్కువ వాళ్ళ కింద పనిచేసి ఛాన్సెస్ వస్తుంది. So this is the first line. So అంటే లోవర్ మార్స్లోంచి మనకి ఇది జూపిటర్ వైపు మౌంట్ వైపుకి వెళ్ళింది. నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా లైన్ మనకు మార్స్ నుంచి అలా కొంచెం లైఫ్ లైన్ ఇలా లోవర్ మార్స్ నుంచి ఇలా టచ్ చేస్తుంది అనుకుందాం. ఇవన్నీ మనకి స్ట్రెస్ లైన్స్ కింద తీసుకోవచ్చు, అంటే టెన్షన్ లైన్స్. ఇవేం చేస్తాయంటే మనకి టెన్షన్ని కలుగు చేస్తాయి. అంటే లైఫ్ని సజావుగా సాగుతున్నప్పుడు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇంత చిన్న లైన్స్ లైఫ్ లైన్ని కట్ చేస్తూ ఉంటే అంటే మైనర్ హెల్త్ ప్రాబ్లమ్స్ కింద తీసుకోవచ్చు ఆర్ టెన్షన్స్ కింద తీసుకోవచ్చు. సో ఇదే లైను హారిజంటల్ లైన్ ఇంకొంచెం వెళ్ళి హెడ్ లైన్ని కూడా కట్ చేసింది అనుకోండి, ఇవి కొంచెం ఎక్కువ టెన్షన్స్, మానసిక ఆందోళనలు, అవి మన మైండ్ పైన కూడా స్ట్రెస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇదే లైను ఇంకా కొంచెం తీసుకెళ్ళి హార్ట్ లైన్ని కూడా టచ్ చేసింది అనుకోండి, సో ఇది ఇంకా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సో ఈ హారిజంటల్ లైన్స్ ఏవైనా ఉన్నాయి కూడా మనకి ఇక్కడ వరకు ఈ హారిజంటల్ లైన్స్ ఏ వచ్చినా కూడా మనకి ఇవి నెగిటివ్ లైన్స్ కింద అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ మార్స్ మౌంట్ నుంచి జూపిటర్ మౌంట్ వైపు చూసాం. సో ఇప్పుడు మార్స్ మౌంట్ నుంచి అంటే లోవర్ మార్స్ నుంచి అదే లైన్ సాటర్న్ మౌంట్ మీదకి వెళ్ళింది అనుకో. సో ఇదేమి ఇండికేట్ చేస్తుందంటే లోవర్ మార్స్ నుంచి సాటర్న్ మౌంట్ మీదకి వెళ్ళే లైన్ మనకి ఎక్కువగా అప్పు చేసే అవకాశం ఉంటుంది. ఆ టైంలో మీరు ఫైనాన్షియల్గా చాలా లాసెస్లో ఉండి ఎక్కువ అప్పు తీసుకొని కొంచెం టెన్షన్స్ పడే విధంగా చెప్పొచ్చు. సో నెక్స్ట్ ఇదే లోవర్ మార్స్లోంచి మనకి ఈ వెళ్ళి సన్ లైన్ని అంటే సన్ మౌంట్ మీదకి ఈ లైన్ కట్ చేసింది అనుకుందాం. సో అప్పుడు లోవర్ మార్స్ నుంచి సన్ లైన్కి వెళ్తే ఇది మీ జనరల్గా ఫేమ్ అంటే నేమ్ అండ్ ఫేమ్ని ఎఫెక్ట్ చేసే విధంగా ఉంటుంది. అంటే మీకు చెడ్డ పేరు రావడం, ఇన్సల్ట్ అవడం అండ్ ఈ విధమైనటువంటి ఇచ్చే అవకాశం ఉంటుంది.
సో ఇదే లైన్ సపోజ్ లోవర్ మార్స్లోంచి వెళ్ళి మెర్క్యూరీ మౌంట్ని కూడా టచ్ చేసింది అనుకుందాం. సో ఇది మనకి ఏం చేస్తుందంటే మీకు లోవర్ మార్స్ నుంచి మెర్క్యూరీ మౌంట్కి వెళ్తే ఇది ట్రావెల్స్లో ఇబ్బంది పెట్టడం, సో మీ ప్రయాణాలు సజావుగా సాగకపోవడం, ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు మనం అన్ని మౌంట్స్ మీదకి చూసాం ఈ లైన్స్ రావడం వల్ల ఏమవుతుందని. సో ఇప్పుడు ఈ లోవర్ మార్స్లోంచి మనకు ఒక లైన్ స్టార్ట్ అయ్యి ఫస్ట్ ఇది మన హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి తర్వాత హెడ్ లైన్ని టచ్ చేసినప్పుడు టెన్షన్స్ ఇండికేట్ చేసి and then again heart line touch చేసినప్పుడు ఇది మనకి రిలేషన్స్ దెబ్బతినడం, కొంచెం హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం రావడం, సో ఇలాంటివన్నీ ఇండికేట్ చేస్తుంది. సో ఇవన్నీ ఇప్పుడు మనకి లోవర్ మార్స్ నుంచి ఆరిజినేట్ అయిన లైన్స్ వల్ల వచ్చే ఇబ్బందులు మనం చూసాం. సో ఇప్పుడు ఇంకా కొన్ని లైన్స్ మనకి ఎలా ఉంటాయంటే అప్పర్ మార్స్ నుంచి స్టార్ట్ అయ్యే లైన్స్ ఉంటాయి. సో అంటే ఇప్పుడు నేను చెప్పిన అప్పర్ మార్స్ ఉంది చూడండి, ఇక్కడ ఈ ప్లేస్లోంచి ఈ అప్పర్ మార్స్లోంచి లైన్స్ కనుక ఇలా పైకి వెళ్ళాయి అనుకో, అప్పర్ మార్స్లోంచి ఇది సన్ మౌంట్ మీద కానీ అప్పర్ మార్స్లోంచి సాటర్న్ మౌంట్ మీద కానీ వెళ్తే, సో ఈ అప్పర్ మార్స్ నుంచి సన్ మౌంట్ మీదకి వెళ్ళినప్పుడు ఇది ఒక సర్టెన్ అంటే 35 to 45 years of ఏజ్లో ఒక మంచి ఎడ్యుకేషన్ పొందడం కానీ ఒక గొప్ప ఒక స్థితికి చేరుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇదే అప్పర్ మార్స్ నుంచి సాటర్న్ మౌంట్ మీదకి వెళ్తే అప్పుడు మనం లా ఫీల్డ్లో అంటే mostly law and law field న్యాయ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఒక మంచి పొజిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ లోవర్ మార్స్ నుంచి ఈ పైకి వెళ్ళిన అప్పర్ మార్స్లోంచి పైకి వెళ్ళిన లైన్స్ ఏవైనా కూడా మనకి అయినా సన్ మౌంట్ మీదకైనా సాటర్న్ మౌంట్ మీదకైనా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. సో అంటే ఒక మిడిల్ ఏజ్లో ఒక మంచి పొజిషన్కి రావడం, సొసైటీలో గొప్ప పేరు తెచ్చుకోవడం సన్ మౌంట్ మీదకి వెళ్తే, అదే సాటర్న్ మౌంట్ మీదకి వెళ్తే లా ఫీల్డ్లో ఒక మంచి పేరును తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు ఇదే మనకి అప్పర్ మార్స్లోంచి లైన్స్ కనుక డౌన్ ఉన్నాయనుకోండి, సో ఇలా ఇవి ఖచ్చితంగా న్యాయపరమైన ఇబ్బందులు కలుగజేస్తాయి. అంటే మీరు ఖచ్చితంగా లైఫ్లో కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఖచ్చితంగా న్యాయ సంబంధమైనటువంటి చిక్కులో ఇరుక్కోవడం అండ్ కోర్టు మెట్లెక్కడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ లైన్ కూడా చూడండి, అంటే ఈ అప్పర్ మార్స్లోంచి ఒక లైన్ కేవలం హెడ్ లైన్ వరకు మాత్రం కట్ చేస్తే మీకు అది ఓన్లీ ఒక టెన్షన్స్ కిందనే ఉంటుంది. అండ్ అలాగే అది ఫేట్ లైన్ కూడా కట్ చేసింది అనుకోండి, మీకు ఆ టైంలో ఫైనాన్షియల్స్ ప్రాబ్లమ్స్ కూడా రావడం జరుగుతుంది, ఆ కోర్టు సంబంధమైన విషయాలు అంటే న్యాయ సంబంధమైన చిక్కులతోటి. ఇంకా అదే ఇంకా వెళ్ళి ఆటోమేటిక్గా లైఫ్ లైన్ కూడా కట్ చేస్తూ ఉంటే మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అంటే మీకున్నటువంటి ఆ న్యాయపరమైన సంబంధమైన చిక్కులతో ఈవెన్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే మీరు ఎలా అంటే ఈ లైన్ని చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. సో ఇది అప్పర్ మౌంట్స్ నుంచి జనరేట్ అయ్యి ఇక్కడికి వస్తే అది ఇక్కడ థిక్గా ఉండి ఇక్కడికి లైట్ అయిపోతుంది. సో అదే లోవర్ మౌంట్స్ నుంచి స్టార్ట్ అయింది అయితే అది ఇక్కడ థిక్గా ఉండి ఇక్కడికి వెళ్ళేసరికి లైట్ అవుతుంది. సో ఆ విధంగా ఈ డిస్టింగ్విష్ అంటే ఈ భేదాన్ని మీరు సరిగ్గా గుర్తించాలి. అంటే లైన్ ఎక్కడ ఫామ్ అయిందంటే అప్పర్ మార్స్ మీద ఫామ్ అయ్యి lower I mean life line వరకు వస్తుంది అని అంటే అది మీకు న్యాయపరమైన చిక్కులు అని చెప్పుకోవచ్చు. కానీ అలా కాకుండా ఇప్పుడు అదే మనకి లోవర్ మార్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఈ అప్పర్ మార్స్ మౌంట్ మనకి వెళ్ళింది అంటే అది ఇక్కడ థిక్గా ఉండి ఇక్కడ లైట్గా ఉంటుంది, అది హెల్త్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా మీరు లోవర్ మార్స్ నుంచి వచ్చిన జనరేట్ అయిన లైన్స్ని గుర్తుపెట్టాలి, అదే అప్పర్ మార్స్ నుంచి జనరేట్ అయ్యి కిందికి వచ్చే లైన్స్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం ఇక్కడ నట్షల్గా చూస్తే అప్పర్ మార్స్ నుంచి పైకి మనకు సన్ మౌంట్ మీదకి వెళ్ళిన అయితే మనకి 35 to 40 years ఏజ్లో ఒక గొప్ప స్థితికి చేరుకునే విషయం. అండ్ సాటర్న్ మౌంట్ మీదకి వెళ్తే దీన్ని లా ఫీల్డ్లో ఒక మంచి స్టేజ్కి రావడం చూపించాం. సో ఇదే అప్పర్ మార్స్ నుంచి లైన్స్ కిందికి వచ్చేటట్టుగా ఉంటే అవి న్యాయ సంబంధమైన చిక్కులు కానీ కోర్టుకు సంబంధించిన చిక్కులు కానీ ఉంటాయి. ఇవి చూడండి ఏ లైన్స్ నుంచి ఏ వరకు అంటే ఇది హెడ్ లైన్ని అండ్ తర్వాత ఫేట్ లైన్ని తర్వాత లైఫ్ లైన్ని కూడా కట్ చేస్తూ ఉంటే ఆ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు మనం అప్పర్ మార్స్ చూసాం. సో నెక్స్ట్ ఇప్పుడు మనం లోవర్ మార్స్ నుంచి కనుక ఇప్పుడు ఇది ఫేట్ లైన్స్ లోవర్ మార్స్ నుంచి లైన్ మీరు చూసుకోవాలని జాగ్రత్తగా. సో ఇక్కడ ఆరిజినేట్ అవుతే ఇక్కడ థిక్గా ఉండి ఇక్కడ లైట్ అవుతుంది. అదే లోవర్ మార్స్ నుంచి ఆరిజినేట్ అవుతే ఇక్కడ థిక్గా ఉండి ఇక్కడికి వెళ్ళేసరికి లైట్గా ఉంటుంది. సో ఇప్పుడు లోవర్ మార్స్ నుంచి అప్పర్ మార్స్కి లైన్ వచ్చింది అనుకోండి, ఇది చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇంకా లోవర్ మార్స్ నుంచి ఇక్కడ మూన్ మౌంట్ వరకు కూడా అడ్డంగా ఏదైనా లైన్ వస్తే ఇది కూడా హెల్త్ ఇష్యూస్ని ఆయన క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఇప్పుడు అన్ని లైన్స్ చూసాము. సో మనం ఒక్కొక్క లైన్కి ఏ విధంగా మనం దీన్ని పరిహారం చేయాలో చూద్దాం.
సో ఇప్పుడు మనకి ఫస్ట్ చూసాం మనం లోవర్ మార్స్ నుంచి జూపిటర్కి వెళ్ళిన లైన్ మనకు ఒక కెరీర్ స్టెబిలిటీ, ఒక జాబ్, ఒక బిజినెస్, మనం అనుకున్న ఫీల్డ్లో సెటిల్ అయ్యే టైంలో ఏదైనా దీన్ని క్రాస్ చేసింది అనుకుందాం, కట్ చేసింది అనుకుందాం. అంటే అప్పుడు ఏంటి మనకి ఎఫెక్ట్ అయ్యిందంటే ఇక్కడ మార్స్లో జూపిటర్ మౌంట్ ఎఫెక్ట్ అవుతుంది. సో మనం దానికి పరిహారం మనం చేయాల్సింది ఏంటంటే మనం ఇక్కడ గురు స్తోత్రం చదువుకోవాలి. అంటే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి. ఈ యొక్క గురు శ్లోకం మనం చదువుకోవడం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ లోవర్ మార్స్ నుంచి ఇది కనుక సాటర్న్ మౌంట్ మీదకి వెళ్తే మనకి ఇవి అప్పులను ఎక్కువగా క్రియేట్, అంటే మనం ఎక్కువ ఫైనాన్షియల్ లాస్ అవ్వడం కానీ అప్పులు ఎక్కువ అవ్వడం కానీ జరుగుతుంది. సో దీనికోసం మనం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదువుకోవడం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ లోవర్ మార్స్ నుంచి సన్ మౌంట్ మీదకి వెళ్ళినప్పుడు ఇది మన యొక్క నేమ్ అండ్ ఫేమ్ని దెబ్బతీస్తుంది. కాబట్టి మనం సూర్యగ్రహ ఆరాధన అంటే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, లేదంటే జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుత్యం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం, ఈ సూర్యగ్రహ మంత్రం అయినా చదువుకోవడం చేయాల్సి ఉంటుంది. సో ఇంకా లోవర్ మార్స్ నుంచి ఇది వెళ్ళి మెర్క్యూరీ మౌంట్కి వెళ్ళి మనకి ఏదైనా ట్రావెల్ ఎఫెక్ట్ ఇస్తుందంటే మనం దీనికి శ్రీ ఆంజనేయ దండకం కానీ హనుమాన్ చాలీసా కానీ చదువుకోవడం చేయాల్సి ఉంటుంది. సో తర్వాత ఇప్పుడు ఈ లోవర్ మార్స్లోంచే స్టార్ట్ అయ్యి మొత్తం ఈ అన్నీ కట్ చేసి ఇక్కడ వరకు అడ్డంగా లైన్ ఉందనుకోండి, ఇది ఆల్మోస్ట్ ఆల్ అయినా ఇంకా లైఫ్ని థ్రెట్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం దీనికోసం మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృత, ఇది 108 టైమ్స్ చదువుకోవడం చాలా మంచిది. సో ఈ విధంగా మనకి లోవర్ మార్స్ నుంచి జూపిటర్ మౌంట్ని వెళ్ళినప్పుడు లైన్ కట్ చేసిన, ఇక్కడ నుంచి మనకి సాటర్న్ మౌంట్ మీదకి వెళ్ళినా, then తర్వాత సన్ మౌంట్ మీదకి వెళ్ళినా, తర్వాత మెర్క్యూరీ వరకు వెళ్ళినా, అండ్ then cross అడ్డంగా మొత్తం ఒక లైఫ్ లైన్ని స్ప్లిట్ చేస్తూ ఉన్నా, సో మనం ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. సో అదే మనకి అప్పర్ మార్స్ నుంచి చూసాం ఇందాక, అప్పర్ మార్స్ నుంచి ఏదైనా లైన్స్ పైకి వెళ్తే ఏం పరిహారం అవసరం లేదు, ఎందుకంటే అప్పర్ మార్స్ నుంచి పైకి వెళ్ళి మనకు పాజిటివ్ ఎఫెక్ట్, పాజిటివ్ ఫలితాలే ఇస్తాయి. అదే అప్పర్ మార్స్ నుంచి మనకి డౌన్గా వస్తుంది అనుకో, చెప్పాం కదా, ఇవి మనకి న్యాయ సంబంధమైనటువంటి చిక్కులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికోసం మనము ఒకటి విష్ణు సహస్రనామం చదవడం కానీ, లేదంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. సో ఈ అప్పర్ మార్స్లోంచి కూడా చూడండి మీరు, ఇది కేవలం హెడ్లైన్ని కట్ చేస్తూ ఉంటే అది కేవలం టెన్షన్స్తోనే వెళ్ళిపోతుంది. ఫేట్ లైన్ని కట్ చేస్తుంటే అది మనకు ఫైనాన్షియల్ లాస్ని ఇండికేట్ చేస్తుంది. అదే మన ఇంకా లైఫ్ లైన్ కూడా కట్ చేస్తే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దీనికోసం నేను అప్పర్ మార్స్ని మనం ప్లకేట్ చేయడానికి విష్ణు సహస్రనామం కానీ, ఆంజనేయ దండకం కానీ, హనుమాన్ చాలీసా కానీ, లేకపోతే సింపుల్గా ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచం తమ్మంగళం ప్రణమామం, ఇలా కుజస్తోత్రం చదువుకున్న ఈ అప్పర్ మార్స్ని మనం కొంచెం ప్లకేట్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనకి ఈ లోవర్ మార్స్ నుంచి మనం ఒకటి చూసాం, ఇది ఆల్మోస్ట్ ఆల్ లైఫ్ లైన్ని, fate line, head line and heart line కూడా కట్ చేస్తుంది. ఇప్పుడు మనకి ఇది మన రిలేషన్స్ దెబ్బతీయడం కానీ, అంటే ఫ్యామిలీలో ఏదో ఒక చెడు సంఘటన జరగడం కానీ, లేకపోతే హృదయానికి సంబంధించింది, హార్ట్ సంబంధించిన ప్రాబ్లం రావడం కానీ జరుగుతుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే దీనికి చాలా it's a beauty ఏంటంటే, ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే మార్స్ వెళ్ళి మనకి హార్ట్ లైన్ని టచ్ చేస్తున్నప్పుడు, అంటే మన హృదయాన్ని టచ్ చేస్తున్నప్పుడు, అంటే లోవర్ మార్స్లోంచి మనం ఇక్కడ వీనస్ని స్ట్రాంగ్ చేయాలి. So this is a beauty అనమాట. ఇక్కడ కింద మౌంట్ ఉన్న వీనస్ మౌంట్ని మనం స్ట్రాంగ్ చేయాల్సి వస్తుంది. అంటే ఎప్పుడైతే లోవర్ మార్స్లోంచి లైన్ వెళ్ళి కంప్లీట్గా, అంటే లైఫ్ లైన్ని, fate line, head line, heart line, ఇన్ని లైన్లు టచ్ చేస్తుంది కాబట్టి, సో ఇక్కడ వీనస్ని స్ట్రాంగ్ చేయాలి. అంటే వీనస్ని స్ట్రాంగ్ చేయాలంటే మనం ఇక్కడ వీనస్ సంబంధించిన, అంటే శుక్రుడికి సంబంధించిన స్తోత్రం హిమకుంద మృణాలాభం దైత్యానం పరమంగురు సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యం, ఇది కానీ, లేదంటే శ్రీ లక్ష్మీ అష్టోత్తరం కానీ 108 ఉంటాయి అష్టోత్తర నామాలు, అవి పారాయణ చేయడం కానీ చాలా మంచిది. సో అంటే ఆ హృదయానికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఈ వీడియోలో మనం ఏం చెప్పామంటే, మోస్ట్లీ మార్స్ నుంచి వచ్చే లైన్లో ఇక్కడ ఒక జూపిటర్ మౌంట్ పైకి వచ్చే ఒక లైన్ మాత్రమే కొంచెం మనకి పాజిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తుంది, అది కూడా కట్ అవ్వకుండా ఉంటే. అండ్ అప్పర్ మార్స్ నుంచి సన్ మౌంట్ వైపు అండ్ సాటర్న్ మౌంట్ వైపు వచ్చినాయి కొన్ని మనకు పాజిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. మిగతా అన్నీ కూడా అంటే మార్స్ నుంచి వచ్చి జనరేట్ అయిన ఏ లైన్ కూడా కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా మనం చాలా వరకు పరిహారాలు కూడా తెలుసుకున్నాం. అంటే మార్స్లోంచి ఇంకొంచెం చిన్న చిన్న లైన్, ఏ లైన్ టచ్ అవ్వకుండా వచ్చినాయి కొంచెం ఆ ఏజ్లో మనకు ఒక బెనిఫిట్ కానీ, కెరీర్ స్టెబిలిటీ కానీ, ఒక మంచి పొజిషన్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కట్ కాకుండా ఉంటే. కానీ మిగతా అన్ని లైన్స్ ఇక్కడ మార్స్ నుంచి జూపిటర్ పైకి వచ్చిన లైన్ కట్ అయ్యి, మార్స్ నుంచి Saturn mount and lower Mars నుంచి సన్ మౌంట్, లోవర్ మార్స్ నుంచి మెర్క్యూరీ మౌంట్, అంటే కంప్లీట్ క్రాస్గా హార్ట్ లైన్ క్రాస్ అవ్వడం అండ్ కంప్లీట్ అడ్డంగా ఉండడం ఈ లైన్, ఇవన్నీ కూడా మనకు నెగిటివ్ ఫలితాలు ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వీటన్నిటికీ మనం పరిహారాలు చూసాం. సో బేసికల్గా ఈ లోవర్ మార్స్లో ఎక్కువ క్రాస్ లైన్స్ కనుక ఉంటే అవి కొంచెం మనకు స్టమక్ సంబంధించిన, అంటే కడుపుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, అంటే స్టమక్ పెయిన్ కానీ, డైజెషన్ సరిగా లేకపోవడం కానీ, అల్సర్ కానీ ఇలాంటివన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వీటికి మనం కుజగ్రహ స్తోత్రం అంటే ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచ తమ్మంగళం ప్రణమామం, ఇది చదువుకోవడం చాలా ఉత్తమం. సో మిగతా అన్ని ఆల్మోస్ట్ ఆల్ మనం చూసాము. అప్పర్ మార్స్ నుంచి ఈ రెండు పైకి వెళ్ళిన లైన్స్ తప్ప అప్పర్ మార్స్ నుంచి డౌన్ వచ్చిన లైన్ కూడా మనకి లిటిగేషన్స్ కానీ లాకు సంబంధించి న్యాయపరమైన చిక్కులు ఇచ్చే అవకాశం ఉంటుంది. వాటికి మనం విష్ణు సహస్రనామంతో కొంచెం వాటిని తగ్గించుకోవచ్చు. సో మోస్ట్లీ మనం చూసిన దాంట్లో మార్స్ మౌంట్ 1-2 పాజిటివ్ తప్ప మ్యాక్సిమం నెగిటివ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో వీటికి కూడా మనం పరిహారాలు చూసాం. సో ఇంకొక మనకు బెనిఫిట్ ఏంటంటే మనకు మార్స్ నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ లైఫ్ లైన్లోంచి కిందికి మనకి లోవర్ మార్స్ ఏరియాలో మనకి ఈ హారిజెంటల్ లైన్స్ అయితే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాయని చెప్పాం కదా. ఇక్కడ మనకి 2 లైన్స్ ఉన్నాయనుకోండి, అంటే వీటిని సపోర్టింగ్ లైన్స్ కానీ సిస్టర్ లైన్స్ కానీ అంటాం. అంటే ఈ లైఫ్ లైన్కి 2-3 సపోర్టింగ్ లైన్స్ ఇట్లా అట్లీస్ట్ వన్ అయినా ఒక సపోర్టింగ్ లైన్ కనుక ఉంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మనం అందులోంచి సేఫ్గా బయటపడి ఆరోగ్యవంతమైన జీవితం, అంటే కంప్లీట్ మనకి లైఫ్ లైన్ ఎంత ఉందో అంత హ్యాపీ లైఫ్ని ఉండడానికి ఛాన్స్ ఉంటుంది.